ఇది కూడా మా జానవి కోసం చిన్న బెడ్ తయారు చేసిన క్లేతోంటి, బాగుంది కదా? క్లేతోంటి బెడ్ తయారు చేసిన Rider mallesh. హలో ఫ్రెండ్స్, అందరికీ good evening, welcome to balamani muchatlu. So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో మీలో ఎంతమందికి clay clay అంటే ఇష్టం కింద కామెంట్ చేయండి. మా జాహ్నవికి మా గాయత్రికి clay అంటే పంచ పంచప్రాణాలు.
పంచప్రాణాలు.
నువ్వు అన్నం తింటావా క్లేతోనే ఆడుకుంటావా అంటే మేము క్లేతోనే ఆడుకుంటాం, అంత ఇష్టం clay అంటే.
clay.
సో ఈరోజు చాలా ఫన్నీ వీడియో ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, సో నేనైతే క్లేస్ అయితే తీసుకొచ్చిన.
ఇగో ఇగో
ఇదిగోండి టాటడాన్, ఇగో clay. ఈ మామూలు clay కాదు. సో ఈ క్లేలా ఇదిగోండి చపాతీలు చేసుకుని ఇంకో కట్టె లాంటిది ఒకటి వచ్చింది.
మమ్మీ, ఇగో నీకే
సో పైన clay ఎట్లా డిజైన్ చేసుకోవాలో ఆ షేప్స్ అయితే ఇచ్చిర్రు. సో కింద clay అయితే ఒక పన్నెండు పదమూడు అవి ఇచ్చిర్రు. సో దాంతో clay తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు మా జాహ్నవి మా గాయత్రితోటి పోటీ పడడానికి మా బాలమణి ముచ్చట్లు అయితే వీడియోలోకి ఎంటర్ అయింది. ఫైనల్గా అయితే మూడు clay మూడు clay అవి తెచ్చిన ముగ్గురికి ఒక్కొక్కటి అయితే ఒక్కొక్కటి తీసేసుకుందాం. ఇదిగోండి తీసేసుకోరి. One two three.
ఒకటి రెయిన్బో దింపుతా.
So okay friends, ఇప్పుడు మా కంటెస్టెంట్స్ అయితే రెడీగా ఉన్నారు clay తోటి గేమ్ ఆడడానికి. సో ఈ clay తోటి ఎవరైతే ఎక్కువ ఐటమ్స్, ఎవరైతే అందంగా ఎన్ని ఐటమ్స్ చేస్తారో వాళ్ళే ఈ గేమ్లో విన్నర్.
ఏ ఇయ్యమ్మా
ఓకేనా పిల్లలు, రెడీయా?
Yes.
Ready, one two start
ఉండని జానవి, ఏమైతుంది అది ఆడుంటే?
start.
First ఏ కలర్ ఉంటుంది?
మా బాలమని మైండ్ ఏదో పెట్టింది, ఏమో వేస్తుంది. జాను నువ్వేం చేస్తావు మమ్మీ? ఓ మా జాను కట్ చేస్తుంది కూరగాయలు. మా గాయత్రి ఆలోచిస్తుంది ఏం చేయాలి.
కాదు, కలర్ సెట్ చేస్తుంది నీ ఫేస్ తగ్గట్టు. నీ ఫేస్ ఏది తగ్గుతున్నా
నా ఫేస్ కట్ చేస్తావా? అయ్యో అయ్యో చపాతి ఉంటే ఏమో చేస్తుంది మజా. మంచిగా బొమ్మ దింపు మమ్మీ. ఏంది రైట్, ఇప్పుడు చూడు నేను తయారు చేస్తా.
ఇస్తా.
ఈ clay భలే ఉంటుంది ఆట, మంచి మెత్తగా ఉంటాయి, ఏదంటే తయారు చేసుకోవచ్చు. నేను క్రియేటివిటీగా చేస్తా. ఇగో నేను మా ఇల్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకున్నా.
నీకేం చేయాలి కావాలి చెప్పు, ఇస్తా నేను. ఏ కలర్ కావాలో?
మెత్తగా ఉన్నాయి మంచి.
నాకు డార్క్ గ్రీన్ రాలే, వీళ్ళకి తీసుకోవచ్చు కదా?
తీసుకొచ్చా?
తీసుకోవచ్చు, ఏం కాదు.
ఇక చూడండి మా గాయత్రి ఏం తయారు చేసిందో. సో ఫైనల్గా అయితే అందరూ ఒక్కొక్కటి రెడీ చేసిర్రు. నాకు అందరూ ఇట్లా మా జాహ్నవి రెడీ చేసిందే మంచిగా అనిపిస్తుంది. ఇక మా జాహ్నవి మనుషుల్ని దింపింది, ఇద్దరు మనుషులు. చూడండి ఇంకేమో తయారు చేస్తుంది జాహ్నవి. ఇగో ఇది ఏం జాహ్నవి, ఇది చెట్టా?
ఆ చెట్టుకి స్ట్రాబెర్రీ కాసింది.
ఇగో ఇగో ఈ కుర్చీ, ఈ కుర్చీ ఇది నేను తయారు చేసిన, ఇది ఈ బెడ్డు, ఈ మనిషి, ఇగో ఈ మనిషి మా జాహ్నవి తయారు చేసింది. ఇగో ఎవరు జాహ్నవి?
ఇది మమ్మీ, ఇది నువ్వు కాఫీ అడుగుతు
కాఫీ. ఏయ్ balamani కాఫీ తీసుకురా. ఏంది ఏంటి నువ్వు కాఫీ తీసుకురమ్మంటే?
అలా వండుకున్నావు.
అయ్యో కాఫీ తీసుకురా అండి. చూడండి మా గాయత్రి తయారు, మా జాహ్నవి తయారు చేసింది.
నువ్వు డాడీ చెట్టుకి స్ట్రాబెర్రీ కాసింది.
చెట్టు అది. మా బాల మా బా మా balamani ఇదిగోండి మంచి తయారు చేసింది. అరటి పండ్లు. ఇప్పుడు మా balamani అయితే కంప్లీట్గా రెడీ చేసింది. మా balamani ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏమేమి రెడీ చేసిందో. ఇదిగోండి ఇది మా balamani క్లేతో రెడీ చేసిన ఒక చిన్న పూజా సామాన్లు. మన గుడి పోయేటప్పుడు ఏమేమి తీసుకెళ్తామో అవన్నీ తయారు చేసింది. చెప్పు.
యాపిల్, ఆరెంజ్, బనానా, కొబ్బరికాయ, పువ్వులు, అగరబత్తి.
కొబ్బరికాయ, పువ్వులు, అగరబత్తీలు, బనానా, ఆరెంజ్, యాపిల్, ఇది కూడా మూడు తయారు చేసింది.
తమరు
ఒకసారి చూడండి,
ఇది ఎట్లా ఇది ఎట్లా తెలుసా?
బాగా చేసింది మా balamani, బాగా చేసింది. నెక్స్ట్ మా జాహ్నవి. జాహ్నవి నువ్వేం తయారు చేసినావు చెప్పు.
నేను చెట్టు తయారు చేసిన,
చెట్టు, ఓకే.
బెడ్ తయారు చేసిన, బెడ్ డాడీ తయారు చేసిండు. ఇది నేను తయారు చేసిన, ఇది మమ్మీ, ఇది డాడీ కాఫీ అడుగుతుంది.
ఇది నేను, ఇది మా balamani, ఇది బెడ్డు, ఇది చెట్టు. ఇది మా జాహ్నవి తయారు చేసింది.
చెట్టుకి స్ట్రాబెర్రీ.
చెట్టుకు స్ట్రాబెర్రీ పూసిందంట. ఇది మా జాహ్నవి తయారు చేసిన CLAY డయాగ్రామ్.
పూసలే కాసింది, స్ట్రాబెర్రీ పూయలే కాసింది.
నాకు కాసింది. ఇది మా జాహ్నవి తయారు చేసిన CLAY డయాగ్రామ్. నెక్స్ట్ మా Gayatri. Gayatri explain
చిచ్చుబుడ్డి
explain it.
First
చిచ్చుబుడ్డి
ఇప్పుడు డైలాగ్ ఉందిగా.
చెప్పు.
ఇగో ఫస్ట్ ప్లేటు, ప్లేట్లో రెండు దీపాలు, రెండు దీపాల కింద రెండు క్లాత్లు, అంటే డిజైన్ కనపనీకే పెట్టిన.
ఓకే.
ఇగో ఇది మోతచూరు, ఇది కలకన్, కలకన్ మీద బాదం, బాదం కాదు పిస్తా, పిస్తా పక్కన ఇది ఏంది, ఇది
ఓకే.
కాకరపోతు.
కాకరపోతు, ఇదేం చిచ్చుడు బుడ్డి, ఇది
చిచ్చుబుడ్డ అది, అదేంది?
ఇది లక్ష్మీ బాంబు.
లక్ష్మీ దీపావళి తయారు చేసింది.
బెడ్ ఇంకా అయ్యో పడిపోయింది. ఫ్రెండ్స్ నా బెడ్, నా చెట్టు, మా డాడీ నచ్చితే కామెంట్ చేయండి.
అయ్యా ఇక్కడ చూడు, ఇక్కడ చూడాలి, డాడీ కాలు మీద కాలు వేసుకొని కూర్చుండు.
Rider mallesh కామే కాలేసుకొని కూర్చుండు.
అయ్యో మంచం విరిగిపోయింది,
అయ్యో మంచిగా మిరిగిపోయింది.
అయ్యో మంచం విరిగిపోయింది.
మంచం విరిగిపోయింది, నా బరువు తట్టుకోలేక.
అంత బరువున వాళ్ళు వారాన్ని బరువు తట్టుకోలేక మంచం విరిగిపోయింది ఫ్రెండ్స్. అమ్మా నడుము విరిగింది వారమంది.
చెప్తా చెప్తా నేను చెప్పలే
చెప్పు,
ఫ్రెండ్స్. ఇగో నా క్రాకర్స్ ఇంకా నా దీపావళి నా స్వీట్స్ నచ్చితే కింద కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది మేమైతే పిల్లలతో అట్లా టైం పాస్ చేసుకున్నాం, జస్ట్ సేపు టైం పాస్ చేసినాం క్లే తీసుకొచ్చి. ఓకేనా? మీరు గిట్ట మీ పిల్లలతో ఉండి జస్ట్ సేపు టైం పాస్ కావాలంటే క్లే తెచ్చుకోండి, ఆడుకోండి. ఓకేనా?
పెట్టు,
ఇప్పుడు ఏడ పెడితే బాలమని అది మా balamani షోకేలు పెడుతుంటే లేవు కాదు కాదని ఓ పిల్లలు
ఇక్కడ పెడతా. పెట్టు, ఏ పెట్టిగా కాలు తిమ్మిరి వచ్చింది, కాలు తిమ్మిరి వచ్చింది, పెట్టు
లేవు ఇక పైకి. అరే పడి పడిపోతు ఏడ పెట్టాలి? ఇక balamani ముచ్చట్టు దగ్గర పెడతా. ఇక అందరికి తీసుకురండి balamani ముచ్చట దగ్గరికి.
పెట్టు.
ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
బాగా ముచ్చట్లు కదా, మమ్మీని తీసుకొచ్చిన.
ఉంటుంది ఉంటుంది.
ఉంటుందా? balamani ముచ్చట దగ్గర పెట్టు.
అయ్యో
బాలమని బాలమని ముచ్చట్లు దగ్గర balamani తీసుకొచ్చిన.
జరుగు, నా కాకరపోతులు వస్తున్నాయి.
పెట్టు
ఇంకా జరుగు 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 అడు.
పెట్టు. జా నువ్వు జర్ నువ్వు జర్ నువ్వు జర్ ఇంత ఖరాబ్ చేస్తావు. మేము ఇక్కడ పెట్టేసుకున్నాం <laughs> మా మా క్రియేటివ్ తయారు చేసిన అన్ని.
ఏ డాడీ ఇంకోటి ఉంది.
ఇగో మా YouTube channel silver play button, balamani muchata silver play button అక్కడ దగ్గర పెట్టేసుకున్నాం.
ఇయ్యో ఇయ్యో
టాటా బై బై.
ఏ దీపాలు
నాకు నాకు
పెట్టు.
కాదు కాదు నీ ఉపలకు లేదు లేదు నీ ఉపలకు
<laughs> Okay bye bye.
అయ్యో డాడీ, మమ్మీని అయితే మేము మంచం పడుతుంది.
<laughs> పడండి.
అదో
ఇదిగోండి లోపల పెట్టేసిన. Bye friends.
Bye.
రాను బొంబాయికి.